నూషానికి ఆశా నూషానికి
దగ్గరికి ఇంకా చెప్పండి.
పీర్ల పండుగ సందర్భంగా మరి పోతిరెడ్డిపల్లి పురాతన గ్రామంలో ఆశ ఆశనూషన్ పీర్లను మరి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ కూర్చోబెట్టడం జరుగుతుంది. మరి కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ దర్శించుకొని గ్రామ పోతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు, పరిసరాల ప్రజలు మరి ఇక్కడ దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. మరి ప్రజలందరికీ సుభిక్షంగా ఉండాలి. పోతిరెడ్డిపల్లి గ్రామంతో పాటు పరి సంగారెడ్డి పరిసర ప్రాంతాలు మరి అందరూ మంచిగా ఉండాలి. మరి ఎంతో కొన్ని వందలాది సంవత్సరాలుగా పీర్ల పండుగ అనేది మరి తెలంగాణ సం సంస్కృతిలో భాగస్వామ్యం అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది కుల మతాల అతీతంగా జరుపుకునే పండుగ. గ్రామాలు పట్టణ అనే అనే తేడా లేకుండా, పేద ధనికులు అనే పేద లేకుండా అందరూ ఇక్కడికి దర్శించుకొని మరి మొక్కులు తీర్చుకొని అందరూ అన్ని కుటుంబాలు బాగుండాలి, గ్రామం బాగుండాలని కోరుకునే ఒక పండుగ కాబట్టి మొహరం పండుగ దీన్ని ఒక త్యాగానికి ప్రతిరూపంగా మరి జరుపుకుంటారు. కాబట్టి అందరూ సమాజం కోసం కొంత సమయం సమయాన్ని కానీ ధనాన్ని కానీ మరి ఇతరుల కోసం సమాజ సేవ, మానవ సేవే మాధవ సేవ అన్నారు కాబట్టి మరి ఆనాడు ఈ ఏదైతే త్యాగానికి హసన్ హుసేన్ వాళ్ళ యొక్క త్యాగానికి ప్రతిరూపంగా జరుపుకునే పండుగ కాబట్టి దీన్ని అందరూ ప్రేరణగా తీసుకొని సమాజానికి అంతో ఇంతో తమ సమయం సమయాన్ని కానీ తోచిన విధంగా ధన సహాయం కానీ లేని వారికి చేసినట్టయితే మరి యొక్క భగవంతుని యొక్క మనం ఆ ఆశీర్వాదం పొందుతామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి బాగుండాలి, పోతిరెడ్డి పల్లి మరింత అభివృద్ధి చెందాలి, ఇక్కడ పేదరికం నిర్మూలించాలి, నిరుద్యోగ సమస్యలు కానీ మిగతా ఏది.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.